రైతు మిత్రుడు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. రైతు మిత్రులకు, రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు కోరుకున్న విధంగా 9 లీటర్లు పాలిచ్చే ముర్రా గేదెని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీని అడ్రస్కి వచ్చేసి కామారెడ్డి జిల్లా ఇల్లందు మండలంలో రైతు ఫామ్లో ఉందండి ఈ బర్రె వచ్చేసి. ఇది వచ్చేసి ఒక రోజుకు 9 లీటర్ల పాలు ఇస్తుందని రైతు చెప్పడం జరిగింది. కానీ రైతు మాత్రం 8 లీటర్ల గ్యారంటీ ఇస్తానని చెప్పడం జరిగిందండి. ఇది వచ్చేసి ఒక ఆడదూడకు జన్మనివ్వడం జరిగింది. ఇది రెండో ఈత బర్రె అండి. మొదటి ఈతలో ఇది వచ్చేసి 7 లీటర్ల పాలు ఇస్తుండేనండి. కానీ ఇప్పుడు 9 లీటర్ల పాలు ఇస్తుంది అని రైతు చెప్పడం జరిగిందండి. రైతు నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. ఎవరికైతే ఈ బర్రె నచ్చిందో, కావాల్సిన వాళ్ళు రైతుకే డైరెక్ట్ ఫోన్ చేసి తీసుకోగలరండి. మీకు తక్కువ రేటులో వస్తుందండి, మధ్యవర్తులు ఉండరు కాబట్టి. Thank you for watching అండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ దగ్గరలో ఉన్న లొకేషన్స్లో మీకు కావాలి అనుకుంటే మీ ఊరి పేరు లేకపోతే మీ జిల్లా పేరు కామెంట్ చేస్తే నియర్ బైలో ఉండే వీడియోస్ని నేను పోస్ట్ చేసి వాళ్ళ యొక్క డీటెయిల్స్ మీకు షేర్ చేస్తానండి. మీ యొక్క ఆదరణకు, అభిమానానికి నేను ఎల్లవేళలా మీకు రుణపడి ఉంటాను. రైతు మిత్రుడు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా మీరు చేయడం వల్ల మాకు ఎంతో స్ఫూర్తినివ్వగలరు.